ఇప్పుడు మనము వినాయకుడి వాహనం ఎలుక ఎందుకు ఉందో తెలుసుకుందాం. హిందూ దేవుళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. తొలి పూజలు అందుకునే వినాయకుడి వాహనం మూషికం అనగా ఎలుక. వినాయకుడు ఎలుకనే వాహనంగా ఎందుకు ఎంపిక చేసుకున్నాడంటే ఒక కథ ప్రచారంలో ఉంది. ఎలుక క్రోధ, లోభ, మోహ, మద, దురభిమానాలకు ప్రతీక. తమో రజోగుణాల విధ్వంసకర శక్తికి సంకేతం. మూషికుడు అనే రాక్షసుడు వినాయకుడితో యుద్ధం చేసి ఓడిపోయి శరణుజొచ్చి తన వాహనంగా చేసుకోమని వేడుకున్నాడు. ఒకప్పుడు క్రౌంచుడు అనే గంధర్వుడు ఇంద్రసభకు భంగం కలిగించేలా ప్రవర్తించాడు. ఇంద్రుడు ఆగ్రహించి తక్షణమే ఎలుకగా మారమని శపించాడు. దేవలోకము నుండి వెళ్ళిపోవాలని కూడా ఆదేశించాడు. అప్పుడు ఆ ఎలుక పరాశర ఆశ్రమానికి చేరి అక్కడ కూడా ఇబ్బందులు కలిగించడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆశ్రమానికి వచ్చిన వినాయకుణ్ణి దాని బాధ నుండి విముక్తి కలిగించమని మహర్షి వినాయకుణ్ణి కోరాడు. అతని కోరిక మేరకు మూషికనిపై దాడికి సిద్ధమై తన పాశాన్ని ప్రయోగించాడు గణపతి. భయపడిపోయిన మూషికుడిగా మారిన క్రౌంచుడు క్షమించమని కోరాడు. క్రౌంచుడే మూషికమని తెలుసుకున్న వినాయకుడు దాన్ని తన వాహనంగా చేసుకున్నాడు. ఏ కార్యం ప్రారంభించినా ఆదిదేవుడు వినాయకుని పూజించడం ఆనవాయితీ కాబట్టి గణేశుడితో పాటు పూజలందుకునే వరాన్ని ప్రసాదించాడు వినాయకుడు. క్రౌంచుని కోరిక మన్నించి వాహనంగా మారిన సమయాన తన బరువును తగ్గించుకుంటానని వరం ఇచ్చాడు వినాయకుడు. ఆ విధంగా క్రౌంచుడనే గంధర్వుడు మూషికడు అనే రాక్షసునిగా మారి వినాయకునికి వాహనముగా అయింది. నా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thank you for watching.